జై శ్రీమన్నారాయణ. ఇవాళ 14వ పాసురం అర్థం తెలుసుకుందాము. ఈ 11, 12, 13 పాసురాలు నేను అందించలేకపోయాను. ఇవాళ రేపట్లో అవి కూడా పెడతాను, చూడండి. కంటిన్యూటీ ఉంటుంది. ఇవాళ నుంచి కంటిన్యూగా పాసురాలు అయితే చెప్తాను. ఒకసారి 14వ పాసురాన్ని అన్వయించుకుందాం. உங்கள் புஜை கடை தோட்டத்து வாவியுள் செங்கஜநீர் வாய் நெகிஜிந்து ஆம்பல் வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கெடிவான் போகின்றார் எங்களை முன்னம் எஜிப்பவான் வாய் பேசும் நங்காய் எஜிந்தாராய் நானாதாய் நாவுடையாய் செங்கடு செக்கரமேந்தும் தடக்கையின் பங்கைய కన్నానై పాడేలో రెంబావాయ్. ఈరోజు గోదాదేవి 9వ గోపిక నిద్రలేపుతుందండి. ఈమె వచ్చి నేనే మిమ్మల్ని అందరినీ నిద్రలేపుతాను అని చెప్పి మాటిస్తుందంట. అయినా సరే ఈమె నిద్ర లేపకుండా నిద్రపోతుందంట. అందుకని గోదాదేవి వచ్చి ఈమె నిద్ర లేపుతుంది. ఏమని చెప్తుందంటే, నీ యొక్క పెరటి తోటలో ఉన్న ఎర్ర కలువ పూలు వికసిస్తున్నాయమ్మా, నల్ల కలువలు ముడుచుకుంటున్నాయమ్మా, లెగిచి రావమ్మా, సూర్యోదయం అయిందని చెప్తుందంట. ఒకవేళ బయట ఏమన్నా చెప్తే లేగోదేమని నీ యొక్క పెరటి తోటలో అని చెప్తుందంట. అయినా సరే నాకు కాదు ఇంకేదైనా గుర్తు చెప్పు అంటుందంట లోపలున్న గోపిక. దానికి ఎర్రని కాషాయపు వస్త్రాలు ధరించి తెల్లని పళ్ళ వరుస కలిగిన వాళ్ళు వారి సన్నిధానానికి వెళ్తున్నారమ్మా స్వామిని పూజించటానికి. ఎర్రని కాషాయపు వస్త్రాలు ధరించేది ఎవరండి? ఋషులు మునులు వాళ్ళు కదండి. వాళ్ళ గురించి చెప్తుంది. మునులు పొద్దున్నే లెగిసి ఎర్రని కాషాయపు వస్త్రాలు ధరించి స్వామిని పూజించడానికి వెళ్తున్నారమ్మా, లెగిచి రావమ్మా. తెల్లని పళ్ళ వరుస అని ఎందుకు చెప్పిందంటే అండి, వాళ్ళు తినే ఆహారం కూడా పర్టిక్యులర్ గా ఉంటుందండి. ఇప్పుడు మనం తినేసి మనం అరగటానికి కిల్లీలు అవన్నీ వేసుకుంటాం, అందుకని మన పళ్ళన్నా కొంచెం అలా ఉంటాయి, కానీ వాళ్ళ పళ్ళు మాత్రం బాగా తెల్లగా ఉంటాయి అంటండి. అందుకని తెల్లని పళ్ళ వరుస కలిగిన అని చెప్పి చెప్పింది ఇక్కడ గోదాదేవి. ఆ ఋషులందరూ లెగిసి వెళ్తున్నారమ్మా స్వామిని పూజించటానికి, లెగిచి రావమ్మా అని చెప్తుందంట. ఇంకా లెగిసి రావట్లేదంట. ఏంటమ్మా నీవే ముందు వచ్చి మమ్మల్ని నిద్ర లేపుతానని మాట ఇచ్చావు, అయినా వచ్చి మమ్మల్ని ఏం నిద్ర లేపలేదు. ఓ పరిపూర్ణురాలా, సిగ్గులేని దానా, మాట నేర్పు కలిగినటువంటి దానా, లెగిసి రావమ్మా అంటుందండి గోదాదేవి. సిగ్గులేని దానా అంటే ఇక్కడ తిడుతున్నట్టు కాదండి గోదాదేవి. ఎందుకంటే గోదాదేవి మనకు ఫస్ట్ పాసురంలోనే ఇచ్చ ఉన్న వాళ్ళు రండి అని బహువచనంతో పిలిచింది, ఏకవచనంతో ఎక్కడా పిలవలేదు. ఇక్కడ సిగ్గులేని దానా అని ఎందుకందంటే ఈ గోపిక కంట స్వామి యొక్క కళ్యాణ గుణగణాలు పరిపూర్ణంగా ఉన్నాయంటండి. పరిపూర్ణంగా తెలుసంట ఆ గోపికకి స్వామి యొక్క కళ్యాణ గుణగణాలు. నీకు తెలిసిన విషయాలు సిగ్గు లేకుండా సిగ్గుపడకుండా మాకు కూడా ఆ కళ్యాణ గుణగణాల్ని వచ్చి చెప్పమ్మా అని ఉద్దేశంతో చెప్తుందండి ఇక్కడ గోదాదేవి. ఇప్పుడు మనం ఏదైనా నేర్చుకుంటామండి, నేర్చుకొని వేరే వాళ్ళకి చెప్తేనే కదా మనం చెప్పేది. కొంతమంది నేర్చుకుంటారు కానీ వేరే వాళ్ళకి చెప్పలేరు.
కొంతమంది నేర్చుకుంటారు, ఇంకా వేరే వాళ్ళకి వాళ్ళకి ఇంపుగా చెప్పలేరు. కొంతమంది నేర్చుకుంటారు, వేరే వాళ్ళకి కూడా చెప్పగలరు. అలా నువ్వు నేర్చుకున్నది వేరే వాళ్ళకి చెప్తేనే అంటే మనం ఒకవేళ ఏమైనా తప్పులు చెప్పినా చూసి వేరే వాళ్ళు చూసి మనల్ని సరిచేస్తారంటండి. అందుకని ఇక్కడ గోదాదేవి నీకు తెలిసిన కళ్యాణ గుణగణాలని సిగ్గుపడకుండా మాకు కూడా చెప్పమ్మా, లేచి రావమ్మా అని పిలుస్తుందంట. అందుకని లోపలున్న గోపిక లెగిసి వచ్చిందంట. వచ్చి ఏం చేయమంటారమ్మా ఇప్పుడు నన్ను అని అడుగుతుందంట. అయితే ఆ శంఖధారి, శంఖాన్ని ధరించిన వంటి వాడు, చక్రధారి, చక్రాన్ని ధరించినటువంటి వాడు, విశాలమైన భుజాలు కలిగినటువంటి వాడు, పుండరీకముల వంటి నేత్రాలు కలిగినటువంటి ఆ స్వామిని కీర్తిద్దామమ్మా, లెగిసి వచ్చి మా గోష్ఠిలోకి వచ్చి రావమ్మా, అందరం ఆ స్వామి యొక్క కళ్యాణ గుణగణాలను నోరారా కీర్తిద్దాము అని గోదాదేవి అంటుందండి. ఈ గోపిక వచ్చి గోష్ఠిలోకి చేరుకుంది. ఇక్కడ ఆళ్వార్లు తొండరపడి ఆళ్వార్లు, తిరుప్పానే ఆళ్వార్లు అండి. ఒక్కొక్క స్వామి ప్రకారం ఒక్కొక్కటి. అందుకని ఇక్కడ రెండు ఆళ్వార్లు చెప్పారు. దివ్యక్షేత్రం వానమామలై అంటండి. ఇక్కడ ఈ దివ్యక్షేత్రానికి ఒక విశిష్టత ఉందంట. మనం చటారు తీసుకున్నప్పుడు ఆ చటారు మీద పాదాలు ఉంటాయి, అది స్వామి యొక్క పాదాలు అంటారు. కానీ ఇక్కడ మాత్రం చటారు మీద నమ్మాళ్వార్ మూర్తి ఉంటదంటండి, నమ్మాళ్వార్ బొమ్మ ఉంటదంటండి ఇక్కడ ఆ చటారు మీద. ఇది ఆ దివ్యక్షేత్రం యొక్క విశిష్టత. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.